Audio Jungle.
నిన్న బైక్ ప్రమాదానికి గురైనటువంటి హీరో సాయి ధరమ్ తేజ్ మా బిడ్డ లాంటి వాడు. అతను త్వరలో దీని నుంచి కోలుకుని మళ్ళీ వెంటనే షూటింగ్కి వెళ్ళాలని ఆ భగవంతుడిని, మా అమ్మని కూడా ప్రార్థిస్తున్నాను. సాయి ధరమ్ తేజ్, మా అబ్బాయి నవీన్ ఇద్దరు కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్, బ్రదర్స్ లాగా. నిన్న ఈవినింగ్ ఇక్కడి నుంచే బయలుదేరారు. నా సౌండ్స్, బైక్ సౌండ్స్ విన్నాయి, వెళ్దామనే లోపల వెళ్ళిపోయారు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ కూడా వీళ్ళకి కౌన్సిలింగ్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటున్నానంటే ఇది మంచి వయస్సు, పెళ్లి చేసుకుని కెరీర్ కూడా సెట్ అవుతున్న వయస్సు. ఈ టైంలో ఇలాంటి రిస్కులు ఎవరూ తీసుకోకుండా ఉంటే మంచిది. నేను కూడా ఇంతకుముందు బైక్ ప్రమాదానికి గురైనప్పుడు మా అమ్మ ఒట్టేయించి నేను బైకులు మాన్పించింది. నా చేత కూడా అప్పటి నుంచి బైకులు ముట్టడం లేదు. నేను హాస్పిటల్కి వద్దాం అనుకున్నాను, కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఐసీయూలో ఉన్నప్పుడు నేను వెళ్ళి అక్కడ ఇబ్బంది పడ్డం ఎందుకని నేను ఈ బయట ఇక్కడి నుంచి ఇస్తున్నాను. త్వరలో కలుసుకుంటాను. ఇటీవలే ఇంతకుముందు కూడా శ్రీ కోటా శ్రీనివాస్ గారి అబ్బాయి, బాబు మోహన్ గారి అబ్బాయి, అదేవిధంగా కోమిటిరెడ్డి గారి అబ్బాయి, వీళ్ళందరూ కూడా ఇటువంటి ప్రమాదాలకు గురై కుటుంబాల్ని శోక సముద్రంలో ముంచెత్తి వెళ్ళిపోయారు. కాబట్టి రానున్న రోజుల్లో మనందరం కూడా అసలు ఈ బైకులు ముట్టుకోకుండా, ఎందుకంటే నిర్మాతలు శ్రేయస్కోరి, కుటుంబం శ్రేయస్కోరి ముట్టుకోకుండా ఉండడం మంచిది అనేది నా ప్రార్థన. బాగుండాలి. సాయి ధరమ్ తేజ్ ఖచ్చితంగా త్వరలో కోలుకుంటాడు, షూటింగ్లో వెళతాడు. ఆ అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉండాలని, ఆ కుటుంబం బాగుండాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much. నేను పొద్దున్నే సాయి ధరమ్ తేజ్ గురించి ప్రార్థించాను. సాయి ధరమ్ తేజ్ చాలా ఫాస్ట్గా రికవర్ అవుతున్నాడు, త్వరలో నార్మల్సీకి వస్తాడు. నేను క్లియర్గా చెప్పడం జరిగింది మళ్ళీ ఇంకొక ఛానల్లో కూడా. వీళ్ళిద్దరూ కలిసి బయలుదేరిన మాట వాస్తవమే, కానీ వీళ్ళు ఒక చాయ్ షాప్ ఓపెనింగ్కి వెళ్ళారు. ఓపెనింగ్ అయిన తర్వాత ఎవరికి వాళ్ళు వస్తున్నప్పుడు సాయి ధరమ్ తేజ్ సెపరేట్గా ఉన్నాడు. వీళ్ళెవరు రేసుల్లో లేరు. స్పష్టంగా మీడియాలో కనిపిస్తున్నటువంటి ఈ యొక్క క్లిప్పింగ్ లో కనపడుతుంది మీకు సీసీ కెమెరాలతో. Sai Dharam Tej normal speed sixty to seventy, rash గా లేదు అనుకుని నేను చెప్పాను. సిక్స్టీ టు సెవెంటీ కిలోమీటర్ స్పీడ్లో ఉన్నప్పుడు లెఫ్ట్ కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ మట్టిలో జారి ఈ యొక్క ప్రమాదం జరిగింది. ఇది నెగ్లిజెన్స్ కాదు, కేవలం యాక్సిడెంట్ మాత్రమే. యాక్సిడెంట్లు జరుగుతుంటాయి కాబట్టి బిడ్డలు బాగుండాలి అని కోరుకుంటాం తప్ప వేరే యొక్క ఆలోచన లేదు దీంట్లో.
ఇది సేఫ్గా సాయి ధరమ్ తేజ్ బయటకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. I'm praying for Sai Dharam Tej early recovery. Thank you very much.
Sai Dharam Tej గారు షూటింగ్లు చేస్తారు, బ్రహ్మాండంగా ఉంటారు, అద్భుతంగా ఉంటుంది. చిన్న ప్రమాదం జరిగింది. ఈ టైంలో నరేష్ గారు మీరు ఎవరెవరో ప్రమాదవశాత్తు మరణించిన వాళ్ళ పేర్లు చెప్పటం కానీ మీరు అట్లా మాట్లాడటం కానీ కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎందుకు సార్ రేసింగ్ చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు, మీ ఇంటి దగ్గరకు వచ్చాడు, ఎందుకు ఇవన్నీ చెప్పండి, తప్పుగా సార్. ఇట్లాంటప్పుడు ఆ పరమేశ్వరుని ప్రార్థించి తొందరగా కోలుకోవాలి. సాయి ధరమ్ తేజ్ మనలో హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి. కానీ మీ అన్నీ ఇట్లాంటి ఇప్పుడు ఏంటో ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావట్లా. ఈ కరెక్ట్ కాదు. ఎప్పుడేం మాట్లాడాలో నేర్చుకోండి సార్ అందరూ. దయచేసి మీకు చేతిలో దండం పెడుతున్నాను. సాయి ధరమ్ తేజ్ భగవంతుడు ఆశీస్సులతో చిన్న ప్రమాదం నుంచి బయటపడ్డాడు, బ్రహ్మాండంగా ఉంటుంది. Thank you.
Sai Dharam తేజ్కి accident అనే విషయం అందరికీ తెలిసిందే. చాలా చిన్న యాక్సిడెంట్, ఎందుకంటే కామన్గా జరిగేది. ఆ రోడ్డు మీద ఇసుక ఉండటం మూలంగా స్కిడ్ అయి పడిపోవడం జరిగింది. ఆయన త్వరగా కోలుకుంటారు, కోలుకోవాలని మనస్ఫూర్తిగా నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే దయచేసి ఎవరు కూడా వీడియో వీడియో బయటలు పెట్టే ముందు కొంచెం ఆలోచించి పెట్టండి. ఎందుకంటే నాకు తెలిసిన యంగ్స్టర్స్లో he is a matured person. ఎందుకంటే నాకు తెలుసు అతను ర్యాష్ డ్రైవింగ్లు కానీ ర్యాష్గా వెళ్ళే వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తి గురించి ఈ టైంలో కుటుంబ సభ్యులు ఎంతో టెన్షన్లో ఉన్నారు. ఇటువంటి టెన్షన్లో మనం పెట్టే బయట్లు ఆ కుటుంబానికి ఇంకా టెన్షన్ వాతావరణం క్రియేట్ చేసి ఉంటుంది. దయచేసి నాకు నరేష్ గారు పెట్టిన బయట ఎందుకో ఈ టైంలో చనిపోయిన వాళ్ళ గురించి ఎత్తకుండా ఉంటే బాగుండేదేమో అనేది నాకు అనిపించింది. సో దయచేసి ఇటువంటి బయటలు ఎవ్వరూ పెట్టొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుడిని నేను ప్రార్థిస్తున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.